ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఒక 17 ఏళ్ల కుర్రాడు ఒక 5 సంవత్సరాల అమ్మాయిని ఏం చేస్తాడండి నాకు అర్థం కాదు. ఇదేం పైశాచికత్వం, ఇదే మూర్ఖత్వం, ఇదే మృగతనం. ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇక్కడ ఆడవాళ్ళ మీద అత్యాచారం అనేది జరుగుతూనే ఉంది. సొసైటీ తప్ప లేదంటే మగాడిగా పుట్టడం వాళ్ళ తప్ప అనేది నాకైతే అర్థం కావట్లేదు. అసలు 5 ఏళ్ల అమ్మాయి దగ్గర ఏముంటుంది చెప్పండి, నాకు అర్థం కాక అడుగుతాను. అసలు మీరు మనుషులా మృగాలా నాకు అర్థం కావట్లేదు. తన బాడీ మీద మొత్తం కంప్లీట్ గా పంటి గాయాలు, అప్పర్ లిప్ కూడా మొత్తం చిదిరిపోయింది. ఎక్కడికక్కడ డాక్టర్స్ కట్ చేసే సిచ్యువేషన్ లో ఉన్నారు. ఒక 5 ఇయర్స్ అమ్మాయి అంటే చాలా అంటే చాలా చిన్న పాప. ఈ దుర్మార్గుడు మళ్ళీ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటాడంట. మద్యం మత్తులో నేను అలా చేయాల్సి వచ్చిందని నిందితుడు ఒప్పేసుకున్నాడు అని అంటే. హాయ్, హలో, నమస్తే, welcome to s63. నేను మీ అలంకృత. ఈ మధ్యకాలం అని చెప్పడం కాదండి, అసలు మనం పుట్టినప్పటి నుంచి మన జీవరాశులు కానీ మనం బ్రతుకున్న కాలం నుంచి మనం చచ్చిపోయి మన పిల్లలు మన తరతరాలు బతికేంత వరకు కూడా కొన్ని ఉంటాయి చూసారా. మనుషులలో పైశాచికత్వం అనేది ఎలా ఉంటదంటే వాళ్ళకు ఒక వావి వరసలు ఉండదు, ఒక ఏజ్ తో సంబంధం ఉండదు, ఒక ఆడన ఒక మగన అంతే, that's it. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఒక 17 ఏళ్ల కుర్రాడు ఒక 5 సంవత్సరాల అమ్మాయిని ఏం చేస్తాడండి నాకు అర్థం కాదు. ఇటు చిన్న పిల్లల్ని వదలట్లేదు, ఇటు ముసలి వాళ్ళను వదలట్లేదు, ఇటు ఎంగేజ్ వాళ్ళని వదలట్లేదు. ఇదేం పైశాచికత్వం, ఇదే మూర్ఖత్వం, ఇదే మృగతనం. అసలు మనం ఎప్పుడూ గాని ఏదైనా ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు ఇలా కెమెరా పెట్టేసి ఇలా వీడియో చేయడమో, లేదంటే ధర్నాలు చేయడమో, లేదంటే క్యాండిల్స్ పట్టుకొని వెలిగించడమో ఇంతే అయిపోతుంది. కానీ ఏం కొత్తగా మారేది ఏం లేదు అక్కడ. ఎందుకంటే నేను సర్టన్ నాకు నేను న్యూస్ చూస్తున్నప్పటి నుంచి కానీ నాకు మైండ్ బయట జనాల గురించి అర్థమైనప్పుడు కానీ నెలకొకటి కానీ, సంవత్సరానికి ఒకటి కానీ, 6 నెలలకు ఒకటి కానీ, ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇక్కడ ఆడవాళ్ళ మీద అత్యాచారం అనేది జరుగుతూనే ఉంది. అసలు ఎక్కడండి జనాలు మారేది ఎక్కడ, వాళ్ళ మైండ్ సెట్ మారేది ఎక్కడ? ఇప్పుడు ఇక్కడ తల్లిదండ్రుల పెంపకం తప్ప, లేదంటే సొసైటీ తప్ప, లేదంటే మగాడిగా పుట్టడం వాళ్ళ తప్ప అనేది నాకైతే అర్థం కావట్లేదు. అసలు 5 ఏళ్ల అమ్మాయి దగ్గర ఏముంటుంది చెప్పండి, నాకు అర్థం కాక అడుగుతాను. అసలు మీరు మనుషులా మృగాలా నాకు అర్థం కావట్లేదు. మిమ్మల్ని ఏమని వర్ణించాలి, ఏమని తిట్టాలో కూడా తెలియట్లేదు. ఎవరిని ఏమంటే ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఈ రోజు ఒక చిన్న చాక్లెట్ బిస్కెట్ ఆశ చూపించి ఒక 5 ఏళ్ల అమ్మాయిని పక్కకు తీసుకెళ్లి ఇలా అత్యాచారం చేయడం కరెక్ట్ అంటారా? ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, మధ్యప్రదేశ్ లోని శివపురి కాలనీలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఒక 17 ఏళ్ల కుర్రాడు ఒక 5 ఏళ్ల అమ్మాయిని అత్యాచారం చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ చివరి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది. అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు. తన బాడీ మీద మొత్తం కంప్లీట్ గా పంటి గాయాలు, అప్పర్ లిప్ కూడా మొత్తం చిదిరిపోయింది. ఎక్కడికక్కడ డాక్టర్స్ కట్ చేసే సిచ్యువేషన్ లో ఉన్నారు. ఒంటి నిండా పంటి ఘాట్లే కాకుండా తన ప్రైవేట్ పార్ట్ ఏదైతే ఉందో అది రెండుగా చీల్చేసి మరి అక్కడ ఉందన్నమాట.
మీకు ఇంకొక విషయం చెప్పనా, 28 కుట్లు, 28 కుట్లు. అమ్మాయి ప్రాణం ఎంతో చెప్పండి, నాకు అర్థం కాదు. ఒక 5 ఇయర్స్ అమ్మాయి అంటే చాలా అంటే చాలా చిన్న పాప. ఈ దుర్మార్గుడు మళ్ళీ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటాడంట. ఆ అమ్మాయి వాళ్ళ దాబా పైన ఆడుకుంటుంటే సర్టెన్ టైంలో వీడెళ్ళి చాక్లెట్ కొనిపిస్తా అని చెప్పేసి తీసుకెళ్లాడు. తీసుకెళ్లిన తర్వాత వాళ్ళ పాప కనిపించకపోవడంతో వాళ్ళ పేరెంట్స్ అటు ఇటు వెతికి అక్కడున్న పిల్లల్ని అడగడంతో పక్కింటి బయ్యా చాక్లెట్ కొనిపిస్తా అని తీసుకెళ్లాడని చెప్పారు. 2 గంటలైంది ఇంకా రాలేదు. వాళ్ళందరూ టెన్షన్ పడి అటు ఇటు చూసి వెతుకులాడడంతో ఆఖరికి వాళ్ళ కాలనీ పక్కన ఉన్న ఒక మారుమూల ఒక ఇంటి హౌస్, ఒక పాతబడ్డ బంగ్లా లాంటిది ఇల్లు ఉంటది కదా, సో అందులో రక్తపు మడుగులో కొట్టుమిట్టాడుతుంది కొన ప్రాణంతో. పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వీడేంట ఏమంటాడు, మద్యం మత్తులో నేను అలా చేయాల్సి వచ్చిందని నిందితుడు ఒప్పేసుకున్నాడు అని అంటే సిగ్గు శరం మానం మర్యాద, వాడు అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు లేరా వాడికి? అసలు ఇట్లాంటి వాళ్ళని ఎలా అంటే కుక్కను తరిమినట్టు బట్టలు ఇప్పి ఊరూరు తిప్పి మరి కొట్టాలి వీళ్ళని. అసలు వీళ్ళు మనుషులేనా అసలుకి? వాడు ఏజ్ తిప్పి కొడితే 17 ఇయర్స్ అంట, ఇంకా ఏజ్ నిర్ధారణలో ఉందంట. వాళ్ళు 17 అని చెప్తున్నారు కానీ పోలీసులు దాని మీద నిర్ధారణ గురించి చెక్ చేస్తున్నారు. ఇంకొకటి తెలుసా, వీడికి మరణ శిక్ష వేయాలని అందరు అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నా మైనర్ కిందికి, మైనర్ 17 ఇయర్స్ అంటే మేజర్ కాదు కాబట్టి, మైనర్ కాబట్టి ఆ శిక్షలాన్ని తప్పించి దాన్ని డైవర్ట్ చేయాలని ట్రై చేస్తున్నారు. ఆ అమ్మాయి చివరి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే గ్వాలియర్ కమల్ అనే హాస్పిటల్లో జాయిన్ చేశారు. అసలు ఆ అమ్మాయి ఎలా అంటే అసలు ఇప్పుడు బతుకుద్దో లేదో అనే క్లారిటీ కూడా లేదు అసలు. అది కూడా అక్కడ ఆ ప్లేస్ లో ఆ చుట్టుపక్కల ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గుర్తించి ఆ పాపను తీసుకెళ్లి హుటాహుటిన హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఏమన్నా అంటే స్టార్ట్ చేస్తాం ఇంకా ధర్నాలు వీడియోలు చేయడం తప్పితే ఏ రోజండి మార్పు వచ్చింది నాకు అర్థం కాదు. అసలు గవర్నమెంట్ తప్ప, జనాల తప్ప, లేకపోతే మనుషుల మెంటాలిటీ తప్ప, ప్రతి ఇంట్లో ఆడపిల్లకైనా అబ్బాయికైనా వాళ్ళ పేరెంట్స్ దగ్గరుండి ఏది తప్పు ఏది రైట్ ఏది అని కమ్యూనికేషన్ గ్యాప్సే లేవు. ఇప్పుడున్న వాళ్ళు ఏది చెప్తే అదే కరెక్ట్. అసలు పిల్లలు కూడా వినే స్టేజ్ లోనే లేరు. ఆ 17 ఏళ్ల కుర్రాడికి 5 ఏళ్ల అమ్మాయిలు ఏం కనిపించిందని చెప్పండి. ఎంతసేపటికి అమ్మాయిలు చున్నీలు వేసుకోలేదు, అమ్మాయిలు బట్టలు వేసుకున్నారు, మీరు చూపిస్తున్నారు, మాకు చూపించే బుద్ధి లేదు. సిగ్గుమాలిన డైలాగ్స్ చెప్పడం కాదు, అబ్బాయిలకు కూడా చెప్పండి. మరి ఇప్పుడు ఆ అబ్బాయి 17 ఏళ్లలో ఉన్నాడు, అమ్మాయిలు ఏం కనిపించింది 5 సంవత్సరాల అమ్మాయిలో నాకు అర్థం కాక. ఇప్పుడు మేమంటే జనరల్ గా చున్నీలు వేసుకోవట్లేదు అది ఇది అని కామెంట్ చేస్తారు కదా, మరి అబ్బాయిలకి ఏమొచ్చింది, రోగం పుట్టిందా? ఇలాంటి నీచుని ఏం చేయాలి? ఏం లేదు, తీసుకెళ్తారు జువైనల్ సెక్షన్స్ కింద. ఇప్పుడు జస్ట్ అండర్ లో ఉంటున్నాడు అంతే. ఒక్కరంటే ఒక్కరికి ఇలా జరిగినప్పుడు దాన్ని చాలా సీరియస్ యాక్షన్ గా తీసుకొని వాళ్ళకి ఎన్కౌంటర్లు చేయడమా, మరణ శిక్ష చేయడమా, ఇలాంటివి చేస్తేనే ఆగుతాయి భయపడి. లేదంటే ఏముంది జనరల్ గా ఏముందిలే, కొందరు పలుకుబడితో ఉంటారు, ఇంకొందరు బెయిల్ తీసుకొని వచ్చేస్తారు, మా అంటే ఇంకొందరు 5-6 సంవత్సరాలు జైల్లో ఉంటారు, మళ్ళీ వచ్చేస్తారు. కానీ ఆ పాప జీవితం ఏం కావాలి? 5 ఇయర్స్ అమ్మాయికి వాటి దగ్గర 28 కుట్లు పడ్డాయంటే ఏంటి అర్థం? ప్రతి ఒక్కరికి ఇలాంటి వాటి మీద అవగాహన పెంపొందాలి స్కూల్స్ లో కానీ, లేదంటే ప్రతి ఒక్క విషయంలో ఎంతసేపటికి అమ్మాయిల మీద పడి ఏడవడం కాదు, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లైనా లేదంటే మోటివేషనల్ స్పీకర్లైనా అబ్బాయిలకు కూడా చెప్పండి ఏం జరుగుతుంది ఏంటి అని, వాళ్ళ మైండ్ కూడా మార్చండి. ఎంతసేపటికి అమ్మాయిలు చున్నీలు వేసుకున్నారా వేసుకోలేదా, ఇవన్నీ నేను ఈ రోజు మీకు క్వశ్చన్ చేస్తున్నాను. నేను పోనీ ఎవరో వేరే అతను సడన్ గా వచ్చి అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయాడంటే కాదు, వాళ్ళ ఇంటి పక్కన చిన్న పాప చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాడు కదా, అలా ఎలా చేయాలనిపించింది నాకు అర్థం కాదు. నిజంగా చెప్తున్నాను కదా, ఇట్లాంటివి అనేది ముసలోళ్ళ మీద అఘాయిత్యాలు, చిన్నపిల్లల అఘాయిత్యాలు, ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. ఎంతసేపటికి వాళ్ళని తీసుకెళ్లి జైల్లో వేయడం, 3 పూటలా తిండి పెట్టడం, మళ్ళీ రిటర్న్ పంపించడం, అంతకు మించి ఎక్కడ ఆగుతున్నాయండి ఈ హత్యలు? ప్రభుత్వాల మీద ప్రభుత్వాలు మారుతాయి, ప్రభుత్వాలు ఏం యాక్షన్ తీసుకుంటున్నాయి? లేదంటే సెక్షన్స్ సరిగా లేదా మన ఇండియాలో ఏంటి అసలు? వేరే వేరే దేశాలలో ఆడవాళ్ళని ఇట్లా అంటే అక్కడికక్కడ రోడ్డు మీద నరికి చంపేస్తున్నారు. కానీ ఇక్కడ ఎవరు ఏం చేసినా గానీ తీసుకెళ్లడం, కేసు పెట్టడం, జైల్లో పెట్టడం, హాయిగా వాళ్ళకి 3 పూటలు తిండి పెట్టడం. అసలు ఏం జరుగుతుంది సమాజంలో? ఇంత పైశాచికత్వం ఎక్కడి నుంచి వస్తుంది? మీరు నేర్చుకునే విధానం బాలేకనా, లేకపోతే మీరు పెరిగే పద్ధతి బాలేకనా? నేను ప్రతి ఒక్క పేరెంట్స్ కి చెప్తున్నా, అమ్మాయిలకు చెప్పండి, అబ్బాయిలకు చెప్పండి, ఇలా పెరగాలి, ఇలా ఉండాలి, ఇలా బిహేవ్ చేయాలని మినిమం లో మినిమం గా మీ పేరెంట్స్ మీ పిల్లలతో కూర్చొని డిస్కస్ చేయండి. ఎవ్రీడే హాఫ్ అన్ అవర్ అయినా సరే. ఎలాంటి అవగాహన లేకుండా పేరెంట్స్ చెప్పకుండా వాళ్ళు నేర్చుకోకుండా ఉంటే ఇలా సమాజం మీదకి వదిలేస్తే ఇలాగే అవుతది, అవతల వాళ్ళ ప్రాణాలు పోతాయి. ఆ చిన్న పిల్లలు ఏం కనిపిస్తదండి నాకు అర్థం కాదు. వీడింత దుర్మార్గుడు 17 సంవత్సరాలకే ఇంత ఇది చేస్తున్నాడంటే 17 సంవత్సరాలకే మద్యానికి బానిస అవ్వడం ఒకటైతే, రెండోది 17 సంవత్సరాలకి ఇలాంటి హత్యలు చేయడం ఎలా పెంచుతున్నారో ఏమో నాకే అర్థం కావట్లేదు. ఇలాంటి వాళ్ళకి స్ట్రిక్ట్ రూల్స్ ఆర్డర్స్ వస్తేనే ఎప్పటికప్పుడు చేసిన వెంటనే కేసు ఉండదు, డైరెక్ట్ ఎక్కడ దొరికితే అక్కడ పొడిచి పారేయడమా లేదంటే ఎన్కౌంటర్ చేయడమా, ఇలాంటివి చేసినప్పుడే ఇట్లాంటివి ఆగుతాయి. లేకపోతే అసలు ఇవి ఎప్పటికీ ఆగవండి. నేను చూస్తున్నప్పటి నుంచి, నేను మీడియాలోకి వచ్చినప్పటి నుంచి కానీ ఇలాంటి వార్తలు నేనే ఎన్నో చెప్పుకొచ్చాను. ఎక్కడుందండి సేఫ్టీ? నాకు అర్థం కాదు. సేఫ్టీ సేఫ్టీ అంటే వాళ్ళు ఏదో పెట్టడం వల్లనో వీళ్ళేదో పెట్టడం వల్లనో రాదు. మనంతటా మనకి అసలు పక్క వారితో ఎలా బిహేవ్ చేయాలి, ఆడవాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి, చిన్నపిల్లలతో ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ నేర్చుకొని మనలో మార్పు వస్తే తప్పితే ఇవన్నీ ఆగవు. ఏం శిక్షలు వేసినా ఏం వేసినా వాడు రెండో రోజుకి మర్చిపోతున్నాడు. ఇలాంటివి ఎన్ని కేసులు చూడలేదు. డాబా మీద నిద్రిస్తున్న పాపని ఎత్తుకెళ్లడం, లేదంటే చాక్లెట్ కొనిపిస్తా అనడం, లేదంటే స్కూల్కి వెళ్తున్న పాపని ఈడ్చుకెళ్ళడం, ఎన్ని చూడట్లేదు న్యూస్లలో, ఎన్ని చూడట్లేదు. ఇయ్యాల రేపట్లో ఎట్లుందంటే ఆడపిల్లలు పుడితే ఒకప్పుడు అమ్మో వీళ్ళకి కట్నం ఎక్కడ ఇయ్యాలి, మాకు సంపాదన లేదు, వీళ్ళని ఎలా పోషించాలి, ఎలా చదివించాలని భయపడేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏమైతుంది తెలుసా, if in case ఆడపిల్ల పుడితే అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో, ఈవెన్ పుట్టిన సెకండ్ డే నుంచి వాళ్ళు చనిపోయే వరకు కూడా ఎప్పుడు ఏం జరుగుతుందనే క్లారిటీ లేకుండా ఎక్కడ రక్షించాలి, ఎక్కడ రక్షణ ఇవ్వాలని పుట్టి బిడ్డను పూర్తిగానే చెప్పేస్తున్నారు. కట్టం కోసం బాధపడే పేరెంట్స్ ఇప్పుడు అజాగ్రత్త, వాళ్ళకి సెక్యూరిటీ లేక భయపడుతున్నారు. ఎక్కడ చూసినా ఆడవాళ్ళకి అన్యాయమే. అమ్మాయి పుడుతుంది అనగానే కడుపులు తీయించేయడం, చంపేయడం. ఎక్కడండి, ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఒక స్త్రీకి కంప్లీట్ గా చెప్తున్నా, ఒక అమ్మాయికి ఎప్పుడు కూడా వాళ్ళు ఏమైనా పుట్టారా అంటే పుట్టారు, చదివారా, పెళ్లి చేసామా, పిల్లలు పుట్టారా, సంసార బాధ్యత, ముసలోళ్ళు అయ్యారా, అయిపోయింది అంతే. ఏముందండి లైఫ్, ఏముంది నాకు అర్థం కాదు. ఇంకా మధ్యలో ఈ ర్యాగింగ్స్, ఈ హెరాస్మెంట్లు, అసలు ఆడవాళ్ళకి స్వేచ్ఛ ఎక్కడుంది, లేదంటే ఇంకా ఏది ఎక్కడుంది చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాల్సింది ఏంటంటే మీరు మైండ్ సెట్ మార్చుకోవాలి. ఖచ్చితంగా మన పిల్లలకి మనమే చెప్పుకోవాలి, మన నుంచే స్టార్ట్ అవ్వాలి. ఎవ్రీ డే పేరెంట్స్ అసలు పట్టించుకోవడమే మానేశారు. సెల్ ఫోన్స్ ఇవ్వడం కథం, ఎవరి డ్యూటీలకు వాళ్ళు వెళ్ళిపోవడం, ఎవరి జాబ్లకు వాళ్ళు వెళ్ళిపోవడం, ఇంతే. ఇంతకు మించి ఏం జరుగుతుంది అక్కడ? మనం ఎలా నడిపిస్తున్నాం, వాళ్ళని ఏ విధంగా గైడ్ చేస్తున్నాం, ఏ విధంగా మోటివేట్ చేస్తున్నాం అనేది వాళ్ళకి ఎవ్రీడే చెప్తే కనీసం విలువలు, బంధాలు, బాంధవ్యాలు, అసలు ఎవరిని ఎలా ట్రీట్ చేయాలి, ఏది తప్పు ఏది right, good touch bad touch, ఇవన్నీ నేర్పించాలి. నేర్పిస్తే గానీ వాళ్ళకి వాటి మీద మైండ్ సెట్ లో. ఈ మధ్య కాలంలో చిన్న పిల్లలు ఫోన్లలో వీడియోస్ చూస్తున్నారు. 15 ఏళ్ల కుర్రాడు, 12 ఏళ్ల కుర్రాడు, ఏముంటది అసలుకి? అయినా ఇలాంటి న్యూస్లు చదివి చదివి రోజు బోర్ కొట్టేస్తుంది. మీ అంతటా మీకు మైండ్ లో మార్పు రాకపోవడం తప్పితే ఇంకెవ్వరు ఏం చేసేయలేదు. బట్ ఇలాంటివి జరిగినప్పుడు ప్రభుత్వం గాని, కోర్టుల ద్వారా గాని, మన దగ్గర ఉన్న సెక్షన్స్ ద్వారా గాని వెంటనే వాళ్ళని వేసేస్తే తప్పితే ఇట్లాంటివి అనేవి జరగకుండా ఆగుతాయి. ఇదొకటే నేను ఫైనల్ గా చెప్పాల్సింది. కానీ ఇలాంటి వాళ్ళు మీ చుట్టుపక్కల కనిపించినప్పుడు, ఎవరినైనా హెరాస్ చేసినట్టు కనిపించినా వారిని అక్కడికక్కడ చెప్పు తీసుకొని కొట్టాలి. వాళ్ళని పోలీసుల వరకు కూడా అప్పగించొద్దు. అప్పగిస్తే ఏమవుతుంది? జైల్లో పెడతారు, అటు ఇటు తిప్పుతారు, కోర్టులో చుట్టేస్తారు, ఇంకేముంటది? అంతకు మించి ఏముండదు.